దేవునిని నీవు గుడారముగా కప్పుకో, అప్పుడు ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. యెహోవా దేవా, నీవే మాకాశ్రయమయ్యా, నీవు తప్ప మాకెవరున్నారయ్యా? కోడి తన రెక్కల క్రింద తన పిల్లలను దాచినట్లు మమ్మల్ని నీ రెక్కల క్రింద దాచయ్యా అని ఆయన్ని అడిగినప్పుడు, తాను గుడారముగా మనల్ని కప్పినప్పుడు ఏ తెగులు మన వద్దకు వచ్చి మనల్ని తాకుతుంది? మనలను తెగులు తాకాలంటే ముందు ఆయనను తాకి తర్వాత మనల్ని తాకాలి. అలా ఆయనను ఎవరైనా తాకగలరా? 10 తెగుళ్ళు ఐగుప్తీయులను సమీపిస్తున్నప్పుడు వారు తమ దేవుళ్లను దేవతలందరినీ గుడారంగా కప్పుకున్నారు. కానీ వారు ఒక్క తెగులు నుంచి కూడా వారిని కాపాడలేకపోవడంతో ప్రతి తెగులు బారిన పడి చాలా నష్టపోయారు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఒకే ఒక దేవుడైన యెహోవాను గుడారముగా కప్పుకొనగా పంపబడిన 10 తెగుల్లో కనీసం ఒక్క తెగులు కూడా వారిని సమీపించటానికి సాహసించలేకపోయాయి. మనకున్నది దేహమనే గుడారం ఒకే ఒకటి. దానికోసం 10 గుడారాలకు పరిగెత్తుకుని పోయి ఐగుప్తుల వలె నష్టపోయేదానికంటే భద్రత అయిన ఒకే ఒక గుడారంలో భద్రంగా ఉండటం ఎంతో మంచిది. ప్రార్థన: నీవే గుడారమై మమ్మల్ని కప్పి కాపాడమని వేడుతున్నాం తండ్రి. ఆమేన్.